ఈరోజు మనం dosakaya pappu ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఒక అర కేజీ dosakaya ఉంటుంది ఇది. దోసకాయని కొంచెం పెద్ద ముక్కలుగానే కోసుకొని ఉంచుకొని చెక్కు నేను విత్తనాలు కూడా వేసాను, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఒక కప్పు కందిపప్పుని కడిగి ఇలా రెండు కప్పులు నీళ్లు పోసి కుక్కర్లో పెట్టుకొని ఉంచుకున్నాను. దాంట్లో దానికి మనం ఒక పెద్ద ఉల్లిపాయని పెద్దగానే కట్ చేసుకుందాం. ఒక నాలుగు పచ్చిమిర్చి, తగినంత పసుపు, కొంచెం కూర కారం, కొంచెం ఫ్రై కారం, కొంచెం ఒక ఉల్లిపాయ ఒక టమాటాని పెద్ద ముక్కలుగా కోసి ఉంచుకుందాం. కొంచెం చింతపండు, కొంచెం కరివేపాకు. తాలింపు కోసం రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కొన్ని మెంతులు టేస్ట్ కోసం. చూద్దాం. మనం ముందుగానే కడిగి పెట్టుకున్న పప్పులో తరిగి ఉంచుకున్న dosakaya ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలానే వేసుకున్నా పర్లేదు, మీరు కట్ చేసుకున్నా పర్లేదు. కొంచెం కూర కారం ఒక స్పూను, ఒక స్పూన్ ఫ్రై కారం, రెండు వెల్లుల్లి రెబ్బలు, టమాటా ముక్కలు, చింతపండు, పసుపు వేసి కుక్కర్ని నాలుగు విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత తీసుకుంటే ఇలా రెడీ అయ్యి ఉంటుంది. దీంట్లో కొద్దిగా మనం తగినంత ఉప్పు వేసుకొని మ్యాష్ చేసుకుందాం. మనం ఇప్పుడు తాలింపు కోసం బాండి పెట్టుకొని కొంచెం నూనె, తాలింపే మెయిన్ పప్పుకి కొంచెం నెయ్యి వేసుకుంటే రుచి బాగుంటుంది. దాంట్లో ఆవాలు, కొంచెం మినప మెంతులు మెంతులు టేస్ట్ ఇస్తుంది పప్పుకి, మనకి ఆరోగ్యపరంగా కూడా మంచిది. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ వేగుతుండగా ఇలా చిటపట పడుతూ ఉన్నప్పుడు ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసి ఇవన్నీ వేగినాయి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి.
ఇందాక కొన్ని ఉల్లిపాయలు వేసాము, ఇప్పుడు ఫైనల్గా కొంచెం పోపులో వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కరివేపాకు. ఇవన్నీ ఫ్రై అయినాక ఒక టూ మినిట్స్ ఇప్పుడు ఇందాక ఇందాక మనం మ్యాష్ చేసుకున్న పప్పుని వేసుకొని కొంచెంసేపు ఒక రెండు నిమిషాలు ఉడికించుకుని ఉంచుకుందాం. ఇలా ఉడికేటప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా తాలింపులో ఉడకనిస్తే రుచిగా ఉంటుంది. ఉడికించుకున్న తర్వాత ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకుందాం. ఎంతో రుచికరమైన dosakaya pappu రెడీ అయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఎంతో రుచికరమైన dosakaya pappu రెడీ అయింది. దీన్ని చపాతీల్లో కానీ, రాగి సంగటిలో కానీ, రైస్లో కానీ తినవచ్చు. ఎంజాయ్ విత్ రాగి సంగటి.